6,550 కోట్ల రూపాయల నిధులతో పల్లె పండుగ 2.0 అనే కార్యక్రమాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ అక్టోబర్ నెలాఖరులోపు లేదనంటే నవంబర్ మొదటి వారంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో కలుపుకొని సుమారు 29,000 గ్రామాల్లో కలుపుకొని ముఖ్యంగా 50,000 పైచిలుకు పనులు అనేవి పూర్తి చేయాలి అనే ధ్యేయంతో శంకుస్థాపనలు అయితే మొదలు పెట్టడం అయితే జరుగుతుంది. అందులో భాగంగానే చూసుకుంటే గత ఏడాది ఆగస్టులో ఇదే పల్లె పండుగ అనే కార్యక్రమంతో 30,000 పైచిలుకు పనులు అనేవి రాష్ట్ర వ్యాప్తంగా 13,326 గ్రామ పంచాయతీల్లో పవన్ కళ్యాణ్ గారు శంకుస్థాపనలు చేశారు. అక్కడ అభివృద్ధి పనులు చేయడం జరిగింది. పంచాయతీల్లో ఉన్న సిమెంట్ రోడ్లు, తారు రోడ్లు, డ్రైనేజీలు, మంచినీటి సదుపాయాలు, ఇంకుడు గుంటలు, వాటితో పాటు డంపింగ్ యార్డులు అండ్ శ్మశాన వాటికలు, వాటితో పాటు ముఖ్యంగా చూసుకుంటే పశువులకు నీటి తొట్టులు, ఇలా రకరకాల పనులన్నీ కూడా చేయించడం జరిగింది. ఇప్పుడు అదే పల్లె పండుగ కార్యక్రమం పల్లె పండుగ 2.0 అని చెప్పి ఇప్పుడు 6,500 కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి చేయడానికైతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ నీటిపారుదల శాఖ అధికారులకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. కొద్ది రోజుల్లోనే ఈ పనులు అయితే మొదలవబోతున్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు.